హాయ్ అండి అందరికీ, welcome back to our channel Druvajashvita Telugu vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే మంచి రుచికరమైన మాగాయ పచ్చడి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇంకెందుకు ఆలస్యం, మాగాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. ఈ మాగాయ పచ్చడికి ముందుగా కావాల్సినవి మామిడికాయలండి. ఆ మామిడికాయలు ఇది అవి అని ఏం కాదు, ఆవకాయ పచ్చడికైతే ఒక స్పెసిఫిక్ కాయలే అవసరం అవుతాయి. కొన్ని రకాలు ఉంటాయి కదా, అవే అవసరం అవుతాయి. మాగాయకైతే ఎటువంటి కాయలైనా పర్వాలేదండి. మేమైతే చెరుకు రసాలు తెప్పించుకున్నామండి. ఆవకాయ మాగాయ పచ్చడి రెండు ఒకే రోజు పెట్టామండి. అవి చెట్టు దగ్గరికి వెళ్ళి కాయలు అయితే కోసుకుని తీసుకొచ్చారు. రెండు ఒక రోజైతే కొన్ని కొన్ని కలిసి వస్తాయని మిక్సీలు ఇటువంటివన్నీ పొడి పొడిగా ఉంచుతాం కదండి. ఇప్పుడు మనం పెట్టే పచ్చడి ఏంటంటే పచ్చి ముక్కల మాగాయ పచ్చడి అండి. ఇదైతే మార్నింగే పెట్టుకోవాలి. మామూలుగా ఉప్పులో ఊరేసుకుని పెట్టుకునే మాగాయ అయితే నైట్ టైం అయినా సాయంకాలం ఆ టైంలో అయినా కోసుకుని ఊర పెట్టుకోవచ్చు. పచ్చి ముక్కల పచ్చడి అయితే మార్నింగే కోసేసుకుని ఎండలో ఆరబెట్టుకోవాలి. ఎండ అనేది బాగా తగలాలండి, ఒక 3, 4, 5 వరకుని. అందుకనే మార్నింగే మొదలు పెట్టుకోవాలి. ముందు ఆవకాయకైతే మేము ఇచ్చేసాం కదా షాప్ దగ్గరికి, వెంటనే అయితే ఇంకా మాగాయకి రెడీ చేసుకుంటున్నాము. కాయలన్నీ కూడా ఫ్రెష్గా ఉన్నాయండి. అందుకనే వాటి జీడి నొస అంటారు కదా, కాయలు ముచ్చుకు దగ్గర బయటకు వచ్చేస్తుందండి. అందుకే శుభ్రంగా కడుక్కోవాలి. కడిగేసుకుని ఒక క్లాత్ మీద అయితే ఉంచేసుకోవాలండి. ఇది ఆవకాయలాగా మరీ విపరీతంగా తుడిచేసి అదో పని కింద చేయక్కర్లేదు, మామూలుగా తుడిచేసుకుంటే చాలు. ఎందుకంటే మళ్ళీ ముక్కలు కోసిన తర్వాత ఎండలో ఆరబెడతాం కాబట్టి అంత తడి విషయంలో అంత కేర్ఫుల్గా ఉండనవసరం లేదు. ముక్కలు ఆరిపోయిన తర్వాత మళ్ళీ అన్నీ పొడిగానే ఉండాలండి. తడి ఉన్నా పర్వాలేదు అంటున్నాను కదా అని చెప్పి మనం పెట్టుకునే గిన్నెలు, ఈ మిక్సీ జార్లు ఇటువంటివన్నీ కూడా తడి అస్సలు ఉండకూడదు. ఈ ముక్కలైతే ఎండబెట్టుకునేంత వరకునే తడి అలాగా ఎండలో పోద్ది కదా అని చెప్పి చెప్తున్నాను. మామూలుగా అయితే అన్ని గిన్నెలు అన్నీ కూడా నీట్గా కడిగేసుకుని ఎండలో అయితే ఆరబెట్టుకోవాలండి. ఇప్పుడైతే ఇంక ఇలా పొట్టు అయితే పీలర్తో తీసేసుకోవాలి. మాగాయకి ఈ తోలు అనేది పల్చగా ఉంటుందండి, అందుకని ఈజీగానే వచ్చేస్తుంది. ఆవకాయ కాయలా కాదు, మొత్తం ఎక్కడా లేకుండా నీట్గా తీసుకోవాలండి. అలా మొత్తం అన్ని కాయలు అయితే నేను పీల్ తీసేసాను. ముచ్చుకు కూడా తీసేసుకుని క్లాత్తో తుడుచుకోవటం బెటర్ అండి, ఎందుకంటే దానికి నొస వస్తుంది.
అలా పీల్ తీసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలండి. ఇంకెంత చిన్నవైతే అంత బాగా ఎండుతాయి అన్నమాట. ముందుగా పొడవుగా అయితే ఘాట్లు పెట్టుకుని తర్వాత అడ్డంగా ఘాట్లు పెట్టుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. అత్తయ్య గారు ఇంకా ఆంటీ గారు కూడా కట్ చేస్తున్నారండి. ఇది కట్ చేసి ఎండలో పెట్టుకునేదాకానే పనిగా అనిపిస్తుంది, తర్వాత అయితే ఈజీయేనండి. ఈ పచ్చడి చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. దీనికి బాగా బండ కొలతలు అనేవి ఉండవు, చాలా ఈజీగానే ఉంటుంది. కొన్ని కొన్ని కొలతలు అయితే మనం గుర్తుపెట్టుకుంటే సరిపోద్ది. దీన్ని ఎలా అంటే అలా కొలుసుకోవచ్చు. కొంచాలతో కొలుసుకోవచ్చు, గిన్నెలతోనైనా, మళ్ళీ గ్లాసులతోనైనా, తవ్వలతో అయినా ఎలా అయినా కొలుచుకోవచ్చండి. లెక్క అనేది ఒకటే, మనకి ఏది వీలుగా ఉంటే అదనమాట. మేమైతే ఇంకా తవ్వతో అయితే కొలుస్తామండి. ఆ తవ్వతోటే మీకు చెప్తాను. ఆ తవ్వనే మీరు గ్లాస్గా అయితే మెజర్ చేసుకోండి. ఇది బాగా ఎక్కువ పెట్టేసుకుని పెద్ద పచ్చడి అనేవి ఉండదు, చాలా తక్కువగా కూడా పెట్టుకోవచ్చండి. గ్లాసులతో అయితే కనీసం ఒక 4 కాయలు ఉన్నా సరే ఈ పచ్చడి అయిపోద్ది. ఇప్పుడైతే ఇంగిలా తవ్వతో అయితే కొలుస్తున్నామండి. దీంతో కరెక్ట్గా 8 తవ్వలన్నమాట, అంటే కొంచుడు అనమాట. కొంచుడు ముక్కలైతే పచ్చడి పెడుతున్నాము. ఇంకా ముక్కలు ఉన్నాయండి, అవైతే ఇంకా మీ కొలతలో కలపట్లేదు. కరెక్ట్గా 8 తవ్వలతో అయితే పచ్చడి పెడుతున్నాము. మిగిలిన ముక్కలన్నీ కూడా మామూలుగా ఉప్పులో ఊరపెట్టేసుకుని ఎప్పుడైనా 1 ఇయర్ పాటు పప్పులోకి అవి యూజ్ అవుతాయండి. మనకి 1 ఇయర్ మధ్యలో ఎప్పుడైనా కూడా ఏడాది పొడుగునా మామిడికాయలు ఇప్పుడు దొరుకుతున్నాయి. కానీ ఒక్కొక్కసారి అయితే బయటికి వెళ్ళి తెచ్చుకోలేనప్పుడు ఇంట్లో ఇలాగా ఎండబెట్టుకున్న ఉప్పులో ఎండబెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఉంటే మనం పప్పులో వాడుకోవచ్చు. ఇప్పుడు ఇంకోండి ఇలా 8 తవ్వల ముక్కల్ని కూడా పళ్ళులో వేసాను కదా, వాటిని ఇలా మేడ మీద ఒక క్లాత్ అంటే ఒక చీర అనమాట, చీర వేసుకుని ఇలా పల్చగా అయితే ఆరబెట్టుకోవాలండి. ఇప్పుడు మార్నింగ్ 9, 8:30, 9 మధ్యలో అయిందండి. ఇవాళ అయితే ఎండ ఒక మాదిరిగా ఉంది, మరీ గట్టిగా అయితే లేదు. మేమైతే 2 అవుతులోకి ఎండుతాయి అనుకుంటున్నాము. మధ్యలో మేఘాలు అవి ఏమైనా పెడితే ఇంకా 3 వరకు అయితే ఉంచుతాము. మరీ ఎక్కువ ఎండబెట్టేయకూడదండి, పచ్చడి ముక్క ముక్కల కింద ఉంటుంది, బాగోదు. ఒక 3 అయ్యే వరకు అయితే సరిపోద్ది. ఎండ లేని మాలే, కానీ ఎండ ఉంటే గట్టిగా అయితే ఒక 4 గంటల్లో అయితే ఈ ముక్కలు ఎండిపోతాయి. ఈ పచ్చడిలోకి మెంతిపిండి వేసుకుంటే చాలా బాగుంటుందండి. మెంతిపిండితోనే పచ్చడి అనేది రుచి వస్తుంది.
ఒక 50 గ్రాముల మెంతుల్ని బాగా ఎండలో ఎండబెట్టుకుని వాటిని అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇవి ఫ్రై అవుతుంటే స్మెల్ తెలిసిపోద్దండి, చాలా బాగా వస్తుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా కలుపుతూ ఉండాలండి. ఒక 2 మినిట్స్ కలుపుతూ ఉంటే వేడి చల్లారిపోద్ది అనమాట. అందులో అలా ఉంచేసామంటే ఆ వేడికి బ్లాక్ అయిపోతాయి. ఇప్పుడైతే వెల్లుల్లిపాయలు, సగం వెల్లుల్లిపాయలు అయితే పొట్టు తీసేసినవి చూసారు కదా. ఒక 3 వెల్లుల్లిపాయలు అయితే ఇలాగా కచ్చపిచ్చ చేసుకోవాలండి. మిక్సీలో అయితే మిక్సీ చేసుకోకూడదు, మరీ పేస్ట్లో అయిపోద్ది. ఇలా కచ్చపచ్చగా చేసుకున్న దాన్ని మళ్ళీ ఆయిల్లో అయితే వేపుకుంటాం కదా, అలా వేపినప్పుడు పేస్ట్ అయితే బాగోదండి. ఇలా అయితేనే బాగుంటుంది. వెల్లుల్లిపాయలు పోపుతోటే పచ్చడి చాలా బాగుంటుంది టేస్ట్. ఇదిగోండి, ఇలా అయితే సరిపోద్ది. ఇలా మొత్తం అన్నీ కూడా ఇలా కచ్చపచ్చ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఈ మెంతులు బాగా చల్లారిపోయినాయి కదా, వీటిని అయితే ఇప్పుడు మిక్సీలో పెట్టేసుకుని పౌడర్ చేసుకోవాలి. బాగా మెత్తగా అయితే పౌడర్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా అయిపోవాలి. ఇప్పుడైతే ఇంకా మనం ఇవి ఉన్నాయి కదా వెల్లుల్లిపాయలు, వాటిని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు. ఇక్కడ నేను వేరుశనగ నూనె వాడుతున్నానండి, నువ్వుల నూనె కూడా వాడుకోవచ్చు. కానీ వేరుశనగ నూనె అయితేనే బాగుంటుంది, కమ్మగా ఉంటుంది అనమాట. స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఒక పావు కేజీ ఆయిల్ అయితే ఇందులో వేస్తున్నాను. వేసి ఈ దంచుకున్న ఆ వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, అవైతే ఆయిల్లో మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. స్మెల్ తెలిసిపోద్దండి. మనం ఫ్రై చేస్తున్నామంటే చుట్టుపక్కల కూడా స్మెల్ వస్తుంది, వాళ్ళకే అర్థమైపోద్ది ఇక్కడ ఎవరో పచ్చడి పెట్టుకుంటున్నారని. అలా స్మెల్ వస్తుంది అన్నమాట. వెల్లుల్లిపాయలు ఫాస్ట్గానే వేగిపోతాయండి, అందుకే దగ్గరుండే వేపుకోవాలి. మనం పక్కకి వెళ్ళామంటే కలర్ మారిపోద్ది, బ్రౌన్ కలర్ దాటిపోయిందంటే అంతగా బాగోదు. మనం దగ్గరుండే చూసుకోవాలి. ఈ పచ్చి మాగాయ పచ్చడికే ఇంకా ఏం కావాలంటే ఆవపిండి కావాలండి. ఆవాలను బాగా ఎండబెట్టుకుని అవి కూడా పౌడర్ చేసుకోవాలి. మెంతిపిండి, ఆవపిండి, కారం, ఉప్పు. పోపుకేమో వెల్లుల్లిపాయలు ఇలా దంచుకున్న వేసుకోవాలి. ఇందులో ఇంకా ఆవాలు కానీ ఇంకేవి వేయనవసరం లేదు. జీలకర్ర ఇటువంటి ఏమీ ఎక్కర్లేదండి. ఒక్క ఈ వెల్లుల్లిపాయలు ఒకటే బాగా ఫ్రై చేసుకోవాలి దగ్గరుండి. ఇది వేగేటప్పుడే స్మెల్ చాలా బాగా తెలుస్తుందండి.
అలా వేగిన తర్వాత ముందు వేపేసి పెట్టుకున్నామంటే మనం పచ్చడి రెడీ చేసుకునేటప్పటికి బాగా చల్లారిపోయి ఉంటుంది. వేడి వేడి పచ్చడిలో వేసామంటే పచ్చడి కొన్ని రోజులకి బ్లాక్ అయిపోద్దండి, ఇలా రెడ్ కలర్లో ఉండదు. అందుకని చల్లారిన తర్వాతే వేయాలి. అందుకే ముందే వేపేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఆవకాయకైతే అన్నీ పచ్చివే వేస్తారు. మాగాయలో కొన్ని ఇలా వేపిని వేసుకోవాలి. కానీ పచ్చి మాగాయ పచ్చడి అని ఎందుకంటారంటే ఈ ముక్కల్ని పచ్చిగానే ఎండబెడతాం కదా, ఇంట్లో ఉప్పులో వేసి ఊరపెట్టడం ఇటువంటి చేయరు. మామిడికాయ ముక్కలు కోసినట్టుగానే ఎండబెడతారు. ఇక్కడ వెల్లుల్లిపాయలు ఏగిపోయినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇంకా కొంచెం సెగ ఉంటుంది కదా, దానికైతే కలర్ వచ్చేస్తాయి. ఇంకా ఇంకా ఎక్కువ వేపేసామంటే కలర్ మారిపోద్ది. ఇంకోండి మామిడికాయ ముక్కలు చూడండి, ఇలా పొద్దున ఎలా ఉండాలంటే ఇలా ఉండ చేసుకుంటే ఉండ అవ్వాలి. మనకి చేతులకి అంటుకోకూడదండి ముక్కలు, పచ్చిగా ఉండకూడదు, ఇలా గట్టి గట్టిగా ఉండకూడదు, ఇలా సాఫ్ట్గా అవ్వాలి ముక్క అయితేనే. ఎండకి ఇలా సాఫ్ట్గా అయిపోద్దండి. ఇలా పట్టుకుని ఉండ చేస్తే ముద్దలా అయిపోవాలి. మళ్ళీ అది పేస్ట్లో చేతికి కూడా అంటుకోకూడదు. ఇదే కరెక్ట్ పొదున అనమాట. ఇప్పుడైతే ఇంకా పచ్చడికి రెడీ. పచ్చడి కలిపేసుకోవడం ఒకటే లేటు. నేను ఈ చిన్న బేషన్లో అయితే కలుపుదాం అనుకున్నాను, కానీ చిన్న బేషన్లో అయితే కారము ఉప్పు అన్నీ వేసేటప్పటికి ఇంకా పక్కకు వచ్చేస్తుంది, కింద మీద ఒలిగిపోద్ది అని చెప్పి ఇంకా ఇంకో పెద్ద గిన్నెలోకి అయితే మార్చేస్తానండి ఇందులోంచి. ఇప్పుడైతే రెడీగా ఉంది కదా, ఆవుపిండి పట్టుకోవచ్చు. ఆవుపిండి ఎంతంటే ఆవాల్ని మిక్సీలో పట్టుకుంటాం కదా, అందుకనే మీకు కొలత చూపిస్తాను చూడండి. ఇది ఎప్పటి నుంచో ఉన్న తవ్వండి, ఇదే లెక్క మాకు. దీంట్లో చూపిస్తాను చూడండి. ఇంకో ఇక్కడికి నాలుగో వంతు వేసుకోవాలన్నమాట ఆవాలు. నాలుగో వంతు వేసుకుంటే ఇంచుమించు ఆవుపిండి సగం వరకు వచ్చేస్తుందండి. కొద్దిగా తక్కువగా సగం వరకు అయితే వచ్చేస్తుంది. ఆవుపిండి అప్పటికప్పుడే వేసుకోవాలి. ముందే పౌడర్ చేసామంటే చేదు వస్తుందట. అందుకనే మనం కలుపుకునేటప్పుడు జస్ట్ అలా వేసేసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడైతే ఇంక పచ్చడి కలుపుతున్నాను. ఆవాలు పచ్చివే మిక్సీ పట్టుకోవాలండి, ఫ్రై మాత్రం చేయకండి. ఈ పచ్చడిని మన పెద్దవాళ్ళు ఏం చేసేవారంటే కొమ్మేవాళ్ళు అనమాట రోల్లోని. ఇప్పుడు ఇంకా అలా చేయకుండా ఇలా కొంచెంమంది మిక్సీలోని గ్రైండర్లోని కూడా వేసుకుంటున్నారు. నేనైతే చేతితోటే గట్టిగా అదుముతున్నానండి. ఇలా పేస్ట్లా అయిపోతే బాగుంటుంది కదా అని చెప్పి. మాగాయ పచ్చడిని చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చండి, ఎవరైనా పెట్టుకోవచ్చు. ఇది పెద్దోళ్ళే పెట్టాలని ఏమీ లేదు, చిన్నపిల్లలు కూడా పెట్టేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంటుందండి. ఇదిగోండి కారం అయితే మీకు కొలత చూపిస్తున్నాను.
8 తవ్వలకి ఒక తవ్వ అయితే కారం వేసుకోవాలి. ఇంకా గోపురంలో పైకంట వేసుకోవాలండి. నేను వేయట్లేదు, మళ్ళీ తర్వాత వేస్తాను, మీకు చూపిస్తాను. ఇంకోండి ఆవపిండి చూడండి, కొద్దిగా తక్కువగా అయితే ఒకదానికి సగం వచ్చిందనమాట, తవ్వలో సగం వచ్చింది, అది కూడా వేసాను. ఇంకో మెంతిపిండి ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే ఉంచేస్తున్నాను, 50 గ్రాములు మెంతులకి. ఉప్పు చూపిస్తాను చూడండి.
8 తవ్వలకే అరతవ్వ అయితే ఉప్పు వేసుకోవాలి. ఇదే మీకు గ్లాస్ కొలతలతో చెప్తాను. 8 గ్లాసులకి ఒక గ్లాసు బాగా పూర్తిగా ఒక గ్లాసు కారం, ఒక అర గ్లాసు ఉప్పు, అర గ్లాసు కన్నా కొద్దిగా తక్కువ ఆవపిండి, 50 గ్రాములు అయితే మెంతులు, ఒక అర స్పూన్ తగ్గించాను, మీరు చూసారు కదా. ఈ కొలతలతో పెట్టుకోండి పచ్చడి 1 ఇయర్ పాటు అస్సలు చిక్కు చెదరదండి. 1 ఇయర్ పైనే ఇంకా బాగుంటుంది. మాగాయ పచ్చడి ఎలా పెట్టినా సరే పాడవదండి, అంటే తడి తగలకూడదు అంతే. ఇంకోండి వెల్లుల్లిపాయలు వేసేస్తున్నాను. మన ఆవకాయలో వేసుకున్నట్టే మాగాయలో కూడా పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు వేసుకుంటే కొన్ని రోజులకు ఊరిపోయి అవి కూడా చాలా బాగుంటాయండి. కాయలు మామిడికాయలు పొల్లటి కాయలు అనమాట, అందుకనే కారం అనేది నేను ఫుల్గా వేస్తాను. అంటే సరిపోద్దా లేదా ఇవన్నీ కలిపాక ఒక్కసారి అయితే టేస్ట్ చూసి అప్పుడు మిగిలిన కారం ఉంటుంది కదండి బాగా, అంటే ఒక గుప్పుడు కారం అనమాట, అది కూడా వేసేస్తాను. ఫుల్గా వేసాను కదా, ఇంకా కొంచెం వెళ్తుంది, అది కూడా వేసేస్తాను. ఇంకోండి ఇప్పుడు పోపు వేపుకున్నాం కదా, ఇవి వెల్లుల్లిపాయల పోపు అనమాట, అది కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడి ఎంత కలుపుకుంటే అంత బాగుంటుందండి, పేస్ట్లా ఉంటేని, అందుకే నేను బాగా కలుపుతున్నాను. ఆ తర్వాత కలిసిపోయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలన్నమాట, వేరుశనగ నూనె. ఉప్పు కొంచెం తక్కువ వేసుకున్నా పర్వాలేదండి, ఎందుకంటే మూడో నాడు తిరగ కలుపుకునేటప్పుడు ఏమైనా తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు, మళ్ళీ ఎక్కువైపోయిందంటే మళ్ళీ తిరిగి రాదు. అందుకనే ఉప్పు ఆవకాయలో అయితే కరెక్ట్గా వేయకపోతే బూజు వచ్చేస్తుంది. ఇది మాగే కాబట్టి ఉప్పు కొంచెం తక్కువైనా మూడో నాడు తిరగ కలిపినప్పుడు ఎంత తక్కువైందో చూసుకుని టేస్ట్కి తగ్గట్టుగా ఇంకొంచెం వేసుకోవచ్చు. నేనైతే అర గ్లాస్ అయితే వేసాను కదా, అంటే అరతవ్వ అనమాట. వేరుశనగ నూనె ఇలా వేసుకుని కలుపుకోవాలండి. దగ్గర దగ్గరగా కేజీన్నర పైన పెట్టింది. ఇప్పుడే వేసేస్తున్నాను. నెక్స్ట్ ఇంకా తిరగలిగినప్పుడు కూడా అవసరం ఉండదు. ఇంకా ఇప్పుడు వేసిన ఆయిల్తో ఉన్న పచ్చడే టేస్టే వేరండి. తర్వాత తిరగలిగినప్పుడు మళ్ళీ ఆయిల్ వేస్తే అది వేరేగా ఉంటుంది. అందుకని ముందే ఎంత అవసరమో అంతా వేసేస్తున్నాను. నేను గాజులు తీసే కలుపుతున్నాను. గాజులు వేసుకోలేదేంటి అనుకుంటారేమో, గబుక్కుని గాజులు కానీ పగిలినాయి అంటే మనకి పచ్చడి ఎందుకు పనికిరాదండి, మళ్ళీ మనకు డౌట్ డౌట్గానే ఉంటుంది, గాజు పెంకులు ఏమైనా దొరుకుతాయేమో అని. అందుకని మనం పచ్చళ్ళు ఏం పెట్టుకున్నా సరే గాజులు ఆ చేతికి గాజు తీసుకునే చాలా వరకు పెడతారు, నేనే కాదు. ఇంకోండి ఇక్కడైతే నేను టేస్ట్ చూసామన్నమాట, కొద్దిగా కారం అనేది తగ్గింది.
అందుకే మళ్ళీ వేస్తున్నాను. చెప్పాను కదండి, ఒక గుప్పుడు కారం తగ్గుతుంది. అంటే పూర్తిగా తవ్వతో వేసుకుంటే కరెక్ట్ కొలత అనమాట. అంటే కొంచెం పులుపు తీపి కాయలు ఉంటాయి కదా, చూసుకుని వేసుకోవాలి. మాగాయ పచ్చడికి కొంచెం తక్కువైనా పర్వాలేదండి. మూడో రోజు మళ్ళీ చూసుకుంటాం కదా. ఇప్పుడైతే నాకు తగ్గినట్టు అనిపించింది, అందుకే ఇప్పుడే వేస్తున్నాను. అది కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇంకా సాల్ట్ గట్టా ఏమీ వేయట్లేదండి, వేసిందే సరిపోద్ది. ఈ కలుపుకున్న పచ్చడిని జాడీలో అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. జాడీలో అయినా ప్లాస్టిక్ అయినా జాడీ అయినా గాజుదైనా పెట్టుకుంటున్నారు. నేనైతే జాడీలోనే పెడుతున్నానండి. ఇందులో ముందు కొంచెం వేరుశెనగ నూనె వేసుకుని అప్పుడైతే ఈ పచ్చడి అంతా అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. స్టీల్ పాత్రలో మాత్రం అస్సలు పెట్టొద్దండి. అల్యూమినియం స్టీల్ పాత్రలో అటువంటి వాటిల్లో పెట్టుకుంటే ఆ పాత్రలో తుప్పు అటువంటి ఏమైనా వస్తాయి. అందుకనే గాజు లేకపోతే ఇటువంటి వాటిలో పెట్టుకోవాలి. తర్వాత ఇలా ఎలాగైనా ఇలా క్లాత్ అయితే క్లోజ్ చేసుకోవాలి, గాలి అది చొరబడకుండానే. తర్వాత మూడో నాడండి, ఇది మూడో రోజు అనమాట. ఇప్పుడైతే పచ్చడి అంతా తిరగ కలుపుకోవాలి. ఉప్పు కారాలు ఏమైనా తక్కువైనా సరే ఇప్పుడే వేసుకోవచ్చు. పచ్చడి చూడండి ఎంత రెడ్గా ఉందో, కలర్ఫుల్గా. ఆవకాయకి మాగాయకి కూడా ఆవకాయ మిరపకాయలు కారంతోనే పెట్టుకోవాలండి. ఇంకోండి పచ్చడి చూడండి, అక్కడ కొంచెం కారం ఎక్కువ ఉన్నట్టు ఒదుకుని తక్కువైనట్టు ఉంది కదా, అందుకనే మూడో నాడు బాగా తిరగ కలుపుకోవాలి. ఇంకోండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంక మూడో నాడే ఈ పచ్చడిని అయితే వాడేసుకోవచ్చు, ఊరిపోద్ది అనమాట. పచ్చడి కూడా మూడో నాడికి ముక్క అనేది బాగా నాని సాఫ్ట్గా అవుతుంది. అందుకనే చట్నీల కింద కానీ రైస్లో కూడా వాడుకోవచ్చు, టిఫిన్స్లోకి చట్నీ కింద కట్ట యూస్ చేసుకోవచ్చండి. ఇంకో మళ్ళీ ఒకసారి అయితే మేము టేస్ట్ చూస్తున్నాము సరిపోయిందో లేదో అని చెప్పి. కారం ఆవపిండి అన్నీ సరిపోయినాయి. కొద్దిగా ఉప్పు అయితే తగ్గిందండి, ఒక 2 స్పూన్స్ అనమాట. కొంచెం ఉప్పు వేసుకుంటే అయితే పచ్చడి చాలా బాగుంటుంది. అది కూడా వేస్తాను ఇప్పుడు చూడండి. అదిగోండి కరెక్ట్గా అంతే వేసుకోవాలి. ఒక చిన్న చిన్న స్పూన్లు 2 అనమాట. ఉప్పు కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. చాలా టేస్టీ టేస్టీ పచ్చి మాగాయ పచ్చడి అయితే రెడీ. ఈ పచ్చడి టేస్ట్ చూసారంటే నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే పెట్టుకోవాలని అనుకుంటారు. అంతే అండి. ఈ వీడియో కానీ నచ్చితే please like, share and subscribe.